హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు దొండకాయ కూర గురించి చేసి చూపిస్తున్నాను. అది ఎలా ఉందో కామెంట్స్లో తెలుపగలరు. Subscribe my channel. ఇప్పుడు దొండకాయ కూర వండుతున్నాను, చూడండి. ముందుగా మనం దొండకాయలను ఇలా రెండు సైజుల్లో మన ఏ సైజు కావాలి, ఎలా కావాలంటే అలా కోసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. దీనికి ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అందులో నేను కొంచెం కరివేపాకు లాగా మెంతికూర, అది మన మునగాకు కూడా వేస్తున్నాను. ఈ సైజు టమాటాలు ఒక 4 తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా అన్నీ రెడీ పెట్టుకొని ముందుగా ఒక ప్యాన్లో తగినంత ఆయిల్ పోయాలి. ఇది ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుంది. మేమైతే ఎక్కువ శాతం నువ్వుల నూనె వాడతాము. నువ్వుల నూనెలో కొలెస్ట్రాల్ ఉండదు అంటారు, అందుకని నువ్వుల నూనె వాడతాను. ముందుగా కొంచెం జీలకర్ర అనేది డైజెషన్ అవ్వడానికి చాలా బాగుంటుంది. అందుకు నేను ముందుగా జీలకర్ర వేసాను. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, మనం ముందుగా అనుకున్నట్టు మునగాకు మామూలుగా తినాలంటే తినలేము, ఇలాగైతే మనం తప్పకుండా తింటాం కాబట్టి మునగాకు వాడుతున్నాను. మునగాకు మనం అలాగ అప్పుడప్పుడు వాడుతుంటే పిల్లలకు కూడా తెలియదు, ఇలాగైతే కడుపులో కూడా వెళ్తుంది, హెల్తీ, మోషన్ కూడా ఫ్రీగా ఉంటుంది. అందుకని ఈ మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకు మోషన్ ఫ్రీగా లేదని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే అన్నీ టానిక్లు అవి కొనుక్కొచ్చుకొని తాగుతుంటారు. అలా కాకుండా ఈ మునగాకు కొంచెం తెంపి కడిగి నీడలో కానీ ఎండలో కానీ ఆరబెట్టి అది పొడి పొడి అవగానే దాన్ని ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగితే మోషన్ చాలా ఫ్రీగా ఉంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఈ మునగాకు వాడాలి. పిల్లలకు తెలియకుండా పెడితే ఏదైనా తింటారు. తెలిసి కొంచెంమంది పిల్లలు తింటారు, కొంచెంమంది పిల్లలు తినరు. అలాగని కాదు, ఎలాగైనా సరే మనము ఇలాగైతే కరివేపాకు అనుకుని తినేస్తారు. ఇలా ఆనియన్స్ కొంచెం వేగగానే, కొంచెం బ్రౌనిష్గా వేగగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఒక స్పూన్, చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇలా హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేయాక దొండకాయలు నేను కొన్ని నిలువుగా కొన్ని అడ్డంగా కోసుకున్నాను. ఎలా కోసుకున్నా పర్వాలేదు దొండకాయలకు. నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసి నుంచి స్టవ్ పెద్దగానే పెట్టాను, హైలోనే పెట్టాను మంట. ఇప్పుడు మంట స్లిమ్లో పెట్టి దీనికి కొంచెం ఈ దొండకాయలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా, ఎక్కువ కాదు, వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలిపి ఇప్పుడు మూత పెట్టి మంటను స్లిమ్లో పెట్టి మూత పెట్టి టమాటాలు కోసుకోవాలి. ఇలా చిన్న చిన్న సైజు టమాటాలు కట్ చేసుకొని ఆ 10 నిమిషాల్లోపు మనం కొంచెం మగ్గిన తర్వాత దొండకాయ వేయాలి. దొండకాయలో డైరెక్ట్ టమాటా వేస్తే ఉడకదు. కొంచెం ఉడికిన తర్వాత దొండకాయ టమాటా వేస్తేనే దొండకాయ టేస్ట్ ఉంటుంది, దొండకాయ ఉడుకుతుంది. ఇలా 4 టమాటాలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా టమాటాలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ పొజిషన్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. కొంచెం ఉడికింది, ఇంకో కొంచెం ఉడకాలి. ఇంకో 2 మినిట్స్ ఉడకనిద్దాం. నేను 5 మినిట్స్కి తీసాను, 10 మినిట్స్ అన్నాను కానీ ఇంకో 2-3 మినిట్స్ తర్వాత ఉడకనిద్దాం. ఇప్పుడు టమాటాలు వేయాలి. కొంచెం దొండకాయ మగ్గింది కాబట్టి చూసారా, దొండకాయ కొంచెం కలర్ మారింది, ఉడికింది. ఈ స్టేజ్లో మనం కట్ చేసుకున్న టమాటాలు వేయాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మంట హైలో పెట్టాలి. ఎందుకంటే టమాటాలు వేసాం కదా, కొంచెం హైలో పెడితే టమాటా మగ్గుతుంది. అప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టి మరో 5 నిమిషాల తర్వాత కారం, కొంచెం సాల్ట్ వేయాలి. ఇప్పుడు మరో 2 మినిట్స్ తర్వాత మంట సిమ్లో పెట్టాలి. దొండకాయ టమాటా ఉడికింది చూడండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇందులో అప్పుడు మనం కొంచెం దొండకాయలకు వేసాము. ఇప్పుడు టమాటాలకు మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్, ఇప్పుడు ఒక స్పూను కారం. మాకైతే ఒక స్పూన్ సరిపోతుంది. ఎవరు ఎంత తింటే అంత కారం ఉప్పు అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టు, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి.
ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుదాం. ఆ 2 మినిట్స్ తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం ధనియా పౌడరు వేసుకోవాలి. ఈరోజు విశేషం వైశాఖ పౌర్ణమి కాబట్టి ఈరోజు సాయంత్రం పూట లలితాపారాయణం చేస్తే చాలా మంచిది. అందరూ సాయంకాలం పూట వెన్నెల్లో లలితాపారాయణం చేస్తే చాలా మంచిది. అమ్మవారి కృప మనందరిపైన ఉంటుంది. ఇప్పుడు కారం బాగా మగ్గింది, పచ్చివాసన కూడా పోయింది. ఈ స్టేజ్లో కొంచెం ధనియాల పొడి, పావు కేజీ దొండకాయలు, పావు కేజీ టమాటా కర్రీ. చూసారా, చెప్పడానికి అర కేజీ అనిపిస్తుంది, వండితే పావు కేజీ కూడా కాలేదు. ఇందులో ఆనియన్స్ అన్నీ ఉన్నాయి. ఇది ఫ్రైలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కమ్మని దొండకాయ ఫ్రై రెడీ, దొండకాయ టమాటా కర్రీ రెడీ. ఫ్రెండ్స్, నా వంటకాన్ని మీకు నచ్చితే subscribe, like and share my channel.